Iran, Israel దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో ఆయా దేశాలకు పలు విమానయాన సంస్థలు తమ సర్వీసులను రద్దు చేసిన విషయం తెలిసిందే. హమాస్ అగ్రనేతల మరణాలతో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నందున Israel లో ఉన్న భారతీయ పౌరులకు మన దేశ రాయబార కార్యాలయం తాజాగా అడ్వైజరీ జారీ చేసింది. అప్రమత్తంగా ఉంటూ భద్రతా నియమాలను పాటించాలని సూచించింది. భారత పౌరుల ప్రయాణాలకు సంబంధించి లెబనాన్లోని భారత రాయబార కార్యాలయం అడ్వైజరీ జారీ చేసిన మరుసటి రోజు Israel లోని కార్యాలయం మన పౌరులను అప్రమత్తం చేసింది. Israel లో ఉన్న భారతీయ పౌరులు జాగ్రత్తగా వ్యవహరించండి. దేశంలో అనవసరమైన ప్రయాణాలకు దూరంగా ఉండండి. సురక్షిత ప్రదేశాలకు దగ్గరలో ఉండండి. పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని పేర్కొంది. మన దేశ పౌరుల భద్రతకు సంబంధించి Israel అధికారులతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తున్నామని Israel లోని భారత రాయబార కార్యాలయం తెలిపింది. ఇంగ్లీష్, హిందీ, తెలుగు, కన్నడ భాషల్లోనూ అడ్వైజరీ జారీ చేసింది. అత్యవసర పరిస్థితుల్లో సంప్రదించాల్సిన నెంబర్లను పోస్టు చేసింది. కాగా హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా గత మంగళవారం Iran లో హత్యకు గురి కావడం, హమాస్ సైనిక విభాగాధిపతి మొహమ్మద్ డెయిఫ్ను హతమార్చినట్లు Israel ప్రకటించడం ఈ రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణానికి దారితీసింది. మరోవైపు లెబనాన్లోని Hezbollah senior military commander Shah Shukr Israel జరిపిన దాడిలో మృతి చెందినట్లు తెలిపింది. ఈ వరుస పరిణామాలతో పశ్చిమాసియాలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఎయిర్ India Israel కు విమాన సర్వీసులను నిలిపివేసిన విషయం తెలిసిందే.